Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్పారు మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు. ఏపీలో ఉచిత బస్సు ఆ రోజు నుంచే ప్ర ప్రారంభం. అయితే ఎప్పటి నుంచి ప్రారంభం, ఏంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఏపీలో కొత్తగా ఏర్పడ్డ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ఇప్పటికే పెంచిన పెన్షన్లు, మెగా డిఎస్సి, ఉచిత ఇసుక వంటి హామీలు అమలు చేసిన ప్రభుత్వం మరో కీలక హామీ అమలుకు సిద్ధమైంది. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ అమలుకు ముహూర్తం ఫిక్స్ చేసింది ఏపీ సర్కార్. ఆగస్టు పదిహేనవ తేదీన విశాఖలో ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. అదే రోజున అన్నా క్యాంటీన్లను కూడా ప్రారంభించనున్నట్లు ప్రకటించింది ఏపీ సర్కార్. జూలై పదహారున జరిగే మంత్రివర్గ సమావేశంలో ఉచిత బస్సు పథకం అమలు దిశగా ప్రభుత్వం తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. మహిళలకు ఏ కేటగిరీ బస్సుల్లో ఈ అవకాశం కల్పించే దానిపై అధికారులు తుది కసరత్తులు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రూట్లలోనూ ఈ పథకం అమలు దిశగా ప్రభుత్వం కసరత్తులు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే ప్రస్తుతం ఉన్న బస్సులతో ఈ పథకం అమలు చేస్తే ఇబ్బందులు తప్పవని అధికారులు ఇప్పటికే స్పష్టం చేశారని సమాచారం. ఇతర బస్సులు కొనే వరకు పథకం వాయిదా వేయాలని సూచన వేశారు అధికారులు. అయితే ప్రభుత్వం మాత్రం పథకం అమలుపైనే మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తుంది. మరి అనుకున్న సమయానికి ఉచిత బస్సు పథకం అమల్లోకి వస్తుందా లేదా అన్నది వేచి చూడాలి. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ మేనిఫెస్టోలో ఏదైతే హామీ ఇచ్చారో మహిళలకు రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచిత బస్సు సౌకర్యం కల్పించాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఈ దిశగా అడుగులు వేస్తున్నారు. మనకు ఈ ఆగస్టు పదిహేనవ తారీఖు నుంచి ఈ పథకాన్ని అమలు చేస్తారని చెబుతున్నారు. సో మనం చూడాలి, ఈ పథకాన్ని ఆ పదిహేనో తారీఖు నుంచి అమలు చేస్తారా లేక ఇంకొద్ది రోజులు సమయం తీసుకుంటారా? దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. Thank you for watching friends. Thank you.